అన్నా, మన పాప కోసం ఎవడో చచ్చిపోతా అంటున్నాడంట.
అన్నా, తక్కువ ర్యాంక్ వచ్చిందని పాప చనిపోయిందని పేపర్లో వచ్చింది కదా, ఆ పేపర్ చూసుకుంటూ ఎవరు అతను నేను చనిపోతా అని ఏడ్చుకుంటూ కూర్చున్నాడు.
అమ్మాయి చనిపోయింది, ఎగ్జామ్ నీట్ ఫెయిల్ అయ్యి కదా తమ్ముడు, నీకు నిజం చెప్పాలి. ఎప్పుడైతే చనిపోతా అంటున్నాడో వాని వల్లే తమ్ముడు అమ్మాయి చనిపోయింది. వాని నంబర్ కనుక్కో, ఎవిడెన్స్ నా దగ్గర ఉన్నాయి, వాడిని నేను పంపి మాట్లాడతా.
లేకుంటే అన్న చాలా సిచ్యువేషన్ చాలా చెడ్డ అయిపోతుండే, మన నుంచి వాడు దూరం అయిపోతుండే.
అవునరా, టయానికి తీసుకుపోయినాం. రేపు ఫోన్ చేస్తుందిరా అమ్మాయి.
రే ఫోన్ ఎత్తి మాట్లాడరా. వానికి అలాంటి పరిస్థితి రాని కారణం ఆ పిల్లనేరా. ఎట్లా తిరిగి వాడిని ఆ మనోడి నుంచి ఆ పిల్లని చాలా దూరం చేయాలరా. నువ్వు మాట్లాడరా.
అవునరా, ఇట్లాంటి వాళ్ళ వల్ల అసలు.
అవసరం లేదు.
హలో, లేదమ్మా, వాని మీద ఆశలు ఇచ్చి పెట్టుకోండి మీరు. వాని బతుకు అయిపోయింది, వాడు కోమలకి వెళ్ళిపోయినాడు.
ఏందిరా ఏమి లేడు, వాడు పోయినాడు. ఇంకా
ఏ పోయినాడేంద్రా భయ్, చచ్చిపోయినాడా మా వాడు? లేడు. పెట్టండి, అవసరం లేదు, పెట్టండి.
అవసరం లేదు, ఫోన్ చేద్దాం చెప్పు.
ఇందులో సురేష్ ఎవర్రా?
నేనే.
సురేష్ ఇట్రా. ఇది చూడు, దీంట్లో రైటింగ్ ఎవరిదో చూడాలి.
ఇది నా ఫ్రెండ్దేనా?
ఓ నరేష్, చదువు అది.
అవునా? చూడరా.
ఏం చదువుతున్నావురా? ఏ నష్టం, గట్టిగా చదువు, మాకు కూడా అర్థం కాలేదు కదా.
నమ్మకం ప్రాణం లాంటిది, ప్రేమ నమ్మకం లాంటిది. ఒక ప్రాణం నిలబడాలన్నా ప్రాణాన్ని తీయాలన్నా ప్రేమ కలిగితే చాలు. నా జీవితంలో ప్రాణం ప్రేమతో పోయింది. సురేష్, నేను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోలేకపోతున్నా భయపడించాలనుకున్నా, కానీ నేను చచ్చిపోయానని ఆమెకు నా ఆత్మమిత్రులు చెప్పారు.
ఆ చిట్టి మీ ఫ్రెండే కదా రాసింది?
అవునవును.
నరేష్.
అవును,
నరేష్ ఇప్పుడు ఎక్కడ వెళ్ళాలనుకుంటున్నారు?
బయటికి వెళ్ళాలనుకుంటున్నాము.
అమ్మాయితోటి.
అవును.
నీకు అసలు విషయం చెప్తున్నా, అమ్మాయి లేదు, అబ్బాయి లేదు. మీ ఫ్రెండుగా ఎక్కడో వెళ్ళిపోయినారు అనుకుంటుంది నరేష్, అమ్మాయి చనిపోయినారు వాళ్ళు.
ఎట్లా జరిగింది ఇంతకి? ఏమైంది?
నీకెట్లా తెలుసు? ఇంతకు నువ్వెవరు?
ఇంతకు నువ్వెవరన్నా?
చెప్తా, అన్ని విషయాలు చెప్తా, కూర్చోండి ఫస్ట్.
నేను ప్రైవేట్ డిటెక్టివ్ అభిరామ్ను. నా కళ్ళ ముందే మరికొద్ది నిమిషాల్లో ఒక ప్రేమికుడు చనిపోతున్న విషయం నాకు తెలియదు. ఒక చిట్టీలో రాసిన ఆధారంగా ఒక ప్రేమికుడు చనిపోతున్నాడని తన ప్రేమను అందులో రాసిన అక్షరాలు నా గుండెను తాకాయి. పూర్తిగా తెలుసుకుందామని సొంతంగా ఆధారాలు సేకరించాను. చనిపోవడానికి గల కారణాలు తెలుసుకొని వీరి స్నేహితుల దగ్గరికి వెళ్ళి వారికి పూర్తి సమాచారం నేను అందించాను. ఈ కథలో ఇద్దరు ప్రేమికులు చావుకు కారణం ఎంతో ప్రేమను పంచుకున్న వారి తల్లిదండ్రులు, స్నేహితులే.
ఈ కథకు ముగింపు ఉన్న సమాజంలో ప్రేమికులు చనిపోతున్న క్షణికావేశానికి మార్పు రావాలనే ఉద్దేశంతో ఈ లఘు చిత్రం తీయడం జరిగింది. ఈ చిత్రంలోని కథా సన్నివేశాలు కల్పితమైన ఒక యదార్థ గాథ ఆధారంగా తీసినటువంటి ఈ లఘు చిత్రం.
హలో బేబీ, తర్వాత చేస్తా, ఫ్రెండ్స్తో ఉన్నా. హలో బేబీ, ఎగ్జామ్స్ ఎలా రాసినావు? నేను కూడా బాగా రాసిన. అదే హాలిడేస్ ఇచ్చిండ్రు కాలేజీకి, ఇంకా ఊరికి వెళ్తున్నా. సరే జాగ్రత్త మరి, టచ్లో ఉండు. హలో బేబీ, ఎలా ఉన్నావు? బాగున్నావా? నేను కూడా బాగున్నాను. అవునా, తిన్నావా మరి? తిన్నా. అవునా, ఎప్పుడు పెళ్ళి? నిజంగా ఖాయమైందా? అవునా, అంటే నన్ను వదిలేస్తున్నావా ఇంకా? రా మరి పోదాం. నువ్వు రాకపోతే నువ్వు లేని జీవితం నాకు వద్దు, ఇంకా నేను చనిపోతా. నువ్వు బాగుండు ఇంకా. సరే ఇంకా నీ ఇష్టం, చూడు మరి వీడియో కాల్ ఒకసారి చేసుకుంటా, నీ ముందరనే చేసుకుంటా లాస్ట్. చెప్పు ఏమి, వస్తావా రావా? ఇద్దరం కలిసి పెళ్ళి చేసుకుందాం. రా మరి. మీ ఇంట్లో మీ అమ్మ మీ నాన్న ఒప్పుకోకుంటే ఏమి? మా ఇంట్లో మా అమ్మ మీ నాన్న ఒప్పించి చేసుకొని నేను మంచిగా చూసుకుంటా, నీకెందుకు? నువ్వైతే ఫస్ట్ రా. నువ్వు రాకపోతే నువ్వు లేని జీవితం నాకొద్దు. నువ్వు రా మరి ఫస్ట్ అయితే. నువ్వు లేకుంటే నేను చనిపోతా. నువ్వు లేకుంటే నేను చనిపోతా. అగో చూడు మళ్ళీ ట్యాబ్లెట్లు మింగి చనిపోతున్నా. లాస్ట్ ఫేస్ చూసుకో మరి, ఇంకా నీ ఇష్టం. ఇంకా బేబీ ఇంకా చూడు, ఇంకా నేను చనిపోతున్నా. Good bye.
Hello, ఎవరు? చెప్పండి. మందాయన ఎవరు? మా ఫ్రెండా? ఏమైంది? ఎక్కడ? సర్లే నేను వెళ్తున్నా. హలో, ఎక్కడున్నారా? మందాయన అంటారా? అరే రాండా తొందర. అరే వాడిని అదృష్టం బాగుండి కరెక్ట్ టైంకి తీసుకుపోయినాం రా, లేకుంటే వాని గతి ఏమవుతుందిరా.
ఎట్లా అంటారా, ఇంత టైం బాగుందిరా, లేకుంటే అన్న చాలా సిచ్యువేషన్ చాలా చెడ్డ అయిపోతుండే, మన నుంచి వాడు దూరం అయిపోతుండే.
అవునరా, టయానికి తీసుకపోయినాం. రే ఫోన్ చేస్తుందిరా అమ్మాయి.
రే ఫోన్ ఎత్తు మాట్లాడరా. వానికి అలాంటి పరిస్థితి రాని కారణం ఆ పిల్లనేరా. ఎట్లా తిరిగి వాడిని ఆ మనోడి నుంచి ఆ పిల్లని చాలా దూరం చేయాలరా. నువ్వు మాట్లాడరా.
అవునరా, ఇట్లాంటి వాళ్ళ వల్ల అసలు.
అవసరం లేదు.
హలో, లేదా మా వాని మీద ఆశలు ఇచ్చి పెట్టుకోండి మీరు. వాని బతుకు అయిపోయింది, వాడు కోమలకి వెళ్ళిపోయినాడు.
ఏందిరా ఏమి లేడు వాడు పోయినాడు ఇంకా.
ఏ పోయినాడేంద్రా భయ్, చచ్చిపోయినాడా మా వాడు? లేడు, పెట్టండి, అవసరం లేదు, పెట్టండి.
అవసరం లేదు, ఫోన్ చేద్దాం చెప్పు.
అమ్మ ఎందుకు మాట్లాడతారు, అవసరమా?
అలాంటి పరిస్థితి రాని కారణం
అవసరం లేదు. అమ్మా ఏందిరా
హెలికాప్టర్
అరే వాడు వస్తున్నారా.
సూపర్ ఉంది ఏర్లు పెడుతున్నా.
అరే వాడిని ఎట్ట తిరిగి ఆ పాప నుంచి దూరం చేయాలరా.
అరే
అరే వీడేందిరా
ఎట్టయిపోయినాడు చూడరా వాడు. రే
వీడు అవతారాలు
పరిస్థితి, ఇలాంటి పరిస్థితి రాని కారణం ఆ పిల్లనేరా. ఏందిరా బాగుంది ఆరోగ్యం?
ఏం రా, బాగున్నావా?
ఏమిరా, ఏమైందిరా?
ఏదో అట్లా ఉన్నది.
ఏమేరా పానం బాగుందా మరి?
బాగానే ఉందిరా.
ఎందుకురా రే అట్లా చేసిన, అవసరమారా?
అరే నేనేం కావాలని చేయలేదురా, ఆ పాప బీదపడించాలని చేసిన అంతే. ఆ పాప కావాలనుకున్నా కానీ ఆ పాప నన్ను వద్దు అనుకుని వదులుకొని వెళ్ళిపోయింది. మళ్ళీ నేను చేసిన అట్లా.
కానీ నువ్వు చేయడం చాలా తప్పురా.
ఎందుకు చేస్తావు అట్లా అంటావు?
నీకేమన్నా ఆ పాప ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది, నీకేమన్నా ఫోన్ చేసిందా ఆ పాప?
ఏం చేయలేదురా.
మాకేం తెలియలేదురా.
అరే ఆ పాపకి పెళ్ళి అయిపోయిందిరా. మనోళ్ళు మన ఫ్రెండ్స్ కొంతమంది చెప్పినారు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది. ఆ పాప మీద ఆశలు ఇచ్చి పెట్టుకోరా.
పెట్టుకుని మంచి ఫ్యూచర్ మీద దృష్టి పెట్టరా, నీకంటూ మంచి భవిష్యత్తు ఉందిరా. ఎందుకు అట్లా చేస్తున్నావురా? మేము లేమారా ఫ్రెండ్స్,
మీ అమ్మా నాన్నలు కూడా నేను నమ్ముకొని ఉన్నారా, అట్లా చేయొద్దురా ఇంకోసారి. రే
మేము లేమారా నీకు, మేము ఉన్నాం కదరా.
మేము అందరం ఉన్నాం రా మేము.
నా మనసులో ఉన్న బాధ ఈ పేపర్లో రాసిన. హలో రే, మీరు చెప్పింది నాకు అబద్ధం రా. ఆ పాప పెళ్ళి చేసుకోలేదు, నా కోసం వెయిట్ చేస్తుందిరా. ఇద్దరం కలిసి వెళ్ళిపోతున్నాం, ఇంకా బాయ్.